ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించండి, తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం డిమాండ్. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఉపాధ్యాయులపై యాప్ల భారాన్ని తగ్గించాలని ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా అధికారులు యాప్ల భారం తగ్గించలేదని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మన్నం శ్రీనివాస్, శ్రీరామశెట్టి వెంకటేశ్వర్లు అయితే బుధవారం ఒక ప్రకటనలో అన్నారు. ప్రతిరోజు ఏదో ఒక గూగుల్ ఫామ్ వచ్చి దాన్ని సాయంత్రంలోగా పూర్తి చేసి పంపండి, అదే పంపండి, అదే అది జరూర్ అంటూ వాట్సాప్లో రాష్ట్ర జిల్లా స్థాయి విద్యాశాఖ అధికారులు సందేశాలు పంపుతున్నారని అన్నారు. విద్యాశాఖ చేపడుతున్న కార్యక్రమాల్లో గందరగోళం ఉందని, బడికి పోతా బడికి పోతా, విద్యా ప్రవేశ్ అనే రెండు కార్యక్రమాలు ఒకే లక్ష్యంతో ఏర్పాటు చేశారని, నెలల పాటు ఉన్నాయని, ఇది బోధనపై ప్రభావం చూపుతుందన్నారు. బడికి పోతా, విద్యా ప్రవేశ్, సో ఈ రెండు కూడా టీమ్ రూల్ ప్రకారం పేరిట శిక్షణలు, పాఠశాల విజిట్స్తో ఉపాధ్యాయుల బోధనకు దూరం అయ్యే పరిస్థితి అయితే ఉందన్నారు. ఆన్లైన్ వర్క్స్, బోధనేతర కార్యక్రమాలు లేకుండా చేయాలని కూడా శాఖ అధికారులను అయితే కోరడం అయితే జరిగింది. సో ఇదన్నమాట ఈ ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.